హలో అండి అందరికీ, ఈరోజు నేను ఎగ్ పులుసు పెట్టాను అనమాట. చాలా టేస్టీగా ఉంది, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా గిన్నె పెట్టుకొని గిన్నె వేడొచ్చిన తర్వాత మనం తగినంత ఆయిల్ వేసుకోవాలండి. పులుసులోని కొంచెం ఆయిల్ అయితే సరిపోద్దండి, ఎక్కువ వేసుకోకూడదు. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇంకా ఎండుమిరపకాయలు ఉంటే అవి కూడా వేసుకోవాలండి. నేనైతే ఒకటి ఉంటే ఇక్కడ వేసాను అనమాట ఎండుమిరపకాయ. అవి చిటపట్లాడేంత వరకు మనం వేయించుకోవాలండి ఆవాలు, జీలకర్ర. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ వేడైన తర్వాత వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే వేడైపోయిందండి ఆయిల్, అవి కూడా మగ్గిపోయాయి. ఇంకా నేనైతే ఇక్కడ ఉల్లిపాయలు వేసుకున్నాను, కరివేపాకు వేసుకున్నాను. ఇది మగ్గడానికి ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఈవెన్గా మొత్తం కలుపుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టించుకొని మగ్గించుకోవాలండి. అప్పుడు త్వరగా మగ్గుతాయి అన్నమాట ఆనియన్స్ అనేది. ఈ కూర మాత్రం చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. లైక్ చేయండి ఫ్రెండ్స్, మీరు లైక్ చేస్తేనే నా వీడియోస్ ఇంకా చాలామందికి వెళ్తాయి. ప్లీజ్ లైక్ చేయండి. ఇంక ఈవెన్గా మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకొని అది కూడా ఈవెన్గా కలుపుకోవాలండి. పసుపు అనేది తాలింపులో వేయడం వల్ల పసుపు అనేది కూడా స్మెల్ అనేది రాకుండా చక్కగా ఆయిల్లో ఫ్రై అయిద్ది అనమాట. ఈ పులుసు అనేది అందరూ చాలా ఇష్టపడతారండి. చిన్నపిల్లలకైతే చక్కగా పెట్టేయచ్చు. మనం ఉల్లిపాయలే కదండి, ఇంకా కరివేపాకు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే మామూలుగా ఉల్లిపాయలు కూడా వేసుకొని పులుసులాగా పెట్టేసుకొని చిన్నపిల్లలకి మెత్తగా అన్నం కలిపి పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఇంకా ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని అది కూడా ఈవెన్గా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలండి. ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలి సిమ్లో పెట్టుకొని. అప్పుడు పచ్చివాసన అంతా పోద్దండి అల్లం వెల్లుల్లి పేస్టు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇంకా మొత్తం ఈవెన్గా వేగిపోయిన తర్వాత ఒక స్పూన్, మన పెద్ద స్పూను కారం వేసుకొని అది కూడా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లోని. అలా ఫ్రై అయితేనే చాలా బాగుంటుంది అనమాట పులుసు అనేది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, పులుసు అయితే చాలా బాగుంటుంది, అదిరిపోద్ది. ఒకసారి ట్రై చేయండి. అప్పుడప్పుడు ఇంట్లో పిల్లలకి త్వరగా అయిపోయే వంట కూడా అండి ఇది. త్వరగా అయిపోతుంది, ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదు. పిల్లలకి అప్పుడప్పుడు చేసి పెడతా ఉంటే చాలా ఇష్టంగా తింటారు. పులుసులు అనేది చాలా మంచిది, హెల్తీ కూడా. ఇంకా అలాగే మనం చింతపండు ఏదైతే నానబెట్టుకున్నామో అది కూడా ఒక గ్లాస్ చింతపండు రసం పోసుకొని, అది పోసుకొని ఒక నిమిషం కలుపుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలండి.
ఇంకా వాటర్ అనేది పులుసుకి కరెక్ట్గా సరిపోయినంత పోసుకోవాలండి. ఇక్కడైతే ఇంకా కొన్ని పోసుకున్నాను, కొంచెం పుల్లగా ఉందని చెప్పేసి. మనం ఏ అయితే ఉన్నాయో ఉల్లిపాయలు కర్రీని బట్టి మనం పులుసు అనేది పోసుకోవాలండి. నేను ఇక్కడ 2 ఆనియన్స్కి ఒక గ్లాసు చింతపండు రసం పోసుకున్నానండి. అలా ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. ఇక్కడ మరిగేంతవరకు ఉంచుకొని ఒక 2 మినిట్స్ లాస్ట్లో ధనియాల పొడి, సాల్ట్ సరి చూసుకొని వేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఎగ్స్ ఉన్నాయి కదండి మనం ఉడకబెట్టుకొని, అవి కూడా అక్కడక్కడ ఘాట్లు పెట్టుకుంటూ ఎగ్స్ అనేది వేసుకోవాలండి. అలా వేసుకోవడం వల్ల ఎగ్స్లోకి రసం అనేది దిగి చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. కర్రీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, అదిరిపోద్ది. చక్కగా అన్నంలోకి తినేయచ్చు అనమాట. పెద్ద ప్రాసెస్ ఏం కాదండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my channel. మధ్య మధ్యలో కలుపుతూ మనం మరిగించుకోవాలండి. కొంచెం చిక్కబడేంతవరకు మరిగించుకోవాలండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎగ్ పులుసు అనేది చాలా ఫేవరెట్ అండి అందరికీ. చేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా ఉంటుంది. ఇంకా లాస్ట్ ఫైనల్గా మా అబ్బాయికి వేసాను. ఇక్కడ మా అబ్బాయి తింటున్నాడు అనమాట. పాపం కాలుతుందంట, వేడన్నం వేడి కర్రీ కదండి, కాలుతుందంట. ఇంకా అలాగే ఒక ముద్ద తినేసాడు. కర్రీ అయితే చాలా బాగుంది మమ్మీ అని చెప్పేశాడు. నాకు కూడా ఇక్కడ పెట్టాడండి. ఇంకా నేను ఆ క్లిప్ అయితే మీకు యాడ్ చేయలేదు, ఇప్పటికే ఎక్కువ వచ్చిందని లెంత్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.